హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరికి very very good morning friends. చూడండి, ఒక సాల్ పోయింది ఫ్రెండ్స్, ఒక సాల్ మిస్ అయింది. అంటే ఆ సాల్ మిస్ అప్పి వాళ్ళు ఇసిన జరిగి పెట్టినట్టుంది. బారు సాలు ఆడదాకా మిస్ అయిపోయింది. మళ్ళీ కొత్త గింజలు పెడుతుంది మా మేడం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ సాల్ మొత్తం పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ ప్యాకెట్ వేసిన సదానంద్ ప్యాకెట్ ఇక చూడండి, సదానంద్ తెచ్చినాం. మళ్ళీ ఈ సాల్ మొత్తం మళ్ళీ ఫుల్ఫిల్ చేస్తున్నాం. గింజలు మాత్రం బాగానే మొలిచినాయి. దేని అదృష్టాన ఫుల్ హ్యాపీ. కానీ కొంతమంది రైతులు ఈసారి రెండు మూడు సార్లు గింజలు పెట్టిర్రు. కాలం సహకరించక, వర్షాలు రాక చాలా వరకు మళ్ళీ దున్ని మళ్ళీ గింజలు పెట్టిర్రు. కానీ మా అదృష్టం ఏంటంటే వెనక పెట్టినా కొద్దిగా సెట్ అయింది. ఒక్కనే ముందు పెట్టినాం, అది ములక్సరి కార్తెల, అది బాగానే ఉంది. ఇది ఆడితెర కార్తెల పెట్టినాం పోయిన మంగళవారం, ఇలా మంగళవారానికి వారం రోజులు పెట్టి అయినా సరే గింజలు మాత్రం బాగానే సాలు కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో సాలు కనపడుతుంది, మంచిగానే గింజలు మొలిచినాయి. సంతోషం. రైతుకి ఏది సంతోషం అంటే గింజలు పెట్టినా గింజలు మొలిస్తే కొద్దిగా సంతోషపడతాడు. అసలే మొలవకపోతే దున్ని పెట్టాలంటే బాధపడతాడు. ఇప్పుడు గింజలు పెట్టింది తప్ప, డబ్బులు తప్పదా, పెట్టిన కూలు తప్పదా, దున్ని ట్రాక్టర్ కిరాయి తప్పదా, అచ్చు తోలిన తప్పదా, ఏ తప్పలేదా? మీరే చూడండి, ఆలోచించండి మీరే, అవునా కదా? అందుకనే ఎప్పుడైనా సరే రైతు కష్టాలు ఉంటాయి, ఇబ్బందులే ఉంటాయి, కనపడని కష్టాలు. కానీ వాళ్ళ కూలీలకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందేగా. గింజలా తీసుకో, గింజలు పెడతా ఉంటుంది మేడం. వెయ్య వేయకుండా ఊరుకోరు కదా, వెనక ముందే ఇచ్చేయాలి. నువ్వు నాకు పెట్టిన ఇప్పుడు గింజలు పెట్టి కానీ మొలవలేదు, డబ్బులు అంటే ఊరుకుంటారా? ఊరుకో, ఎవరైనా సరే కూలీలు ఊరుకోరు. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేయాలి. కాస్త వెనక ముందైనా సరే వాళ్ళకి ఇవ్వటం మంచిది. ఎందుకంటే మాట వస్తుంది, పలానా పలానా పనికి పోయినా ఇటు చేసినా మాట చేసినా పేరు వస్తుంది, ఆ పేరు మనకొద్దు. ఖచ్చితంగా వెనకో ముందో ఇచ్చేసేది ఒక మాత్రం రైతు ఒకడే, అవునా కదా? కొంతమంది పండలేదని ఎగదింగే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా చేయొద్దు, తప్పు. అలా చేస్తే మనకి మంచిది కాదు. వెనకో ముందో ఇచ్చేయడం బెస్ట్, ఓకేనా? రైతులు ఏం బాధపడకండి. మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయింది, వర్షాలు వస్తున్నాయి. కొద్దిగా ఉన్న గింజలన్నా కొంచెం చూసుకొని మంచిగా మంచిగా మొలుస్తాయి, ఏం టెన్షన్ పడకండి. చాలామంది నిన్న పెట్టి నేను చాలామంది గింజలు మళ్ళీ పెడుతుర్రు. ఇక ఇక కాలం మొత్తం పెట్టుకుంటూ పోతూ ఉంటే ఇబ్బంది అవుతుంది. తీసి వేరే పంట అన్న వేసే అవకాశం ఉంటుంది చూడండి. ఎందుకంటే ఏ కార్తలో వేస్తేనే అది మంచిది. కానీ కార్తె కూడా తప్పింది సార్ మనకి, ఎందుకంటే అనుకూలించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనే మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీలు మొత్తం ఖచ్చితంగా చూస్తుండండి. మీరు సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా.
మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత లెక్క వచ్చినా, ఈ వీడియో చేయగలుగుతున్నా. నా వాయిస్ మాట ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు వేయలేదు నేను. ఎప్పుడైనా వేయాలంటే భయపడేది, టెన్షన్ పడేది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా వేయగలుగుతున్నా, ఖచ్చితంగా మాట్లాడగలుగుతున్నా. ఇంకా మీరు నా ఫ్రెండ్స్ అయిపోయారు, ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతున్నా తీసుకోలేక ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుతున్నామో అలాగే మాట్లాడుకుంటూ పోతున్నా. I don't worry. Okay friends, bye. ఇలాగనే ఆదరించండి. Okay friends, bye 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 bye. సాధారణ చూడండి.